ఇక ఎన్ని ప్రభుత్వాలు మారినా పాలకులు మారినా చిత్తూరులో రైల్వేల అభివృద్ధి మాత్రం అంతంత మాత్రంగా ఉంది చిత్తూరు రైల్వే స్టేషన్ దీర్ఘకాలికంగా అభివృద్ధికి నోచుకోక ఎక్కడ వేసిన గొంగలి ఎక్కడే అన్న చందంగా మారింది ఇక్కడ నుంచి ముఖ్యమంత్రులు రాష్ట్రాన్ని పాలించినా పాలిస్తున్నా చిత్తూరు రైల్వే స్టేషన్ మాత్రం అభివృద్ధికి ఆమోద ఉంది జిల్లా ఎంపీలు ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపించకపోవడంతో ఎదుగు బొదుగు లేకుండా కోనరిల్లుతుంది చిత్తూరు పేరుకు జిల్లా కేంద్రమైన కర్ణాటక తమిళనాడు సరిహద్దుల్ని పంచుకుంటున్నా అభివృద్ధి ఆశించిన స్థాయిలో జరగటం లేదు ఈ రైల్వే స్టేషన్ అభివృద్ది మొక్కుబడిగా జరుగుతోంది స్టేషన్ విస్తరణకు రైళ్ల సంఖ్య పెంచడానికి ప్రయత్నాలు జరగటం లేదు చిత్తూరు ప్రజల దృష్టిలో చిత్తూరు రైల్వే స్టేషన్ ఉన్నా లేనట్లే దూర ప్రాంతాలకు తిరుపతి వేలూరు వెళ్లే ప్రయాణికులు బస్సుపైనే ఆధారపడుతున్నారు చిత్తూరు నుంచి రాకపోకలు సాగించే రైళ్ల సంఖ్య తక్కువగా ఉండటమే ఇందుకు కారణం కొన్ని రైళ్లు ఉన్నా అవసరమైన సీట్లు అందుబాటులో లేకపోవడమే ఇందుకు కారణం రైల్వే స్టేషన్ లో మూడు ప్లాట్ఫారాలు మాత్రమే ఉన్నాయి రోజుకు ముప్పై రైలు ఈ స్టేషన్ మీదగా రాకపోకలు కొనసాగిస్తుంటాయి ఒక అంచనా ప్రకారం ప్రతిరోజు మంది రైల్వే స్టేషన్ నుంచి రాకపోకలు సాగిస్తుంటారు ఇందువల్ల చిత్తూరు రైల్వే స్టేషన్ కు రోజుకు మూడు లక్షల రూపాయల ఆదాయం వస్తుంది చిత్తూరు రైల్వే స్టేషన్ అభివృద్ధికి ఎక్కువ అవకాశాలు ఉన్నా పాలకుల నిర్లక్ష్యం కారణంగా అభివృద్ధి చెందటం లేదు చిత్తూరు గత స్వాతంత్రం చాలా వెనుకబడింది ముఖ్యంగా రైల్వే చిత్తూరుని అందరు పాల్గొని నిర్లక్ష్యంగా చేస్తున్నారు చిత్తూరు మీదుగా ఆరు ఎక్స్ప్రెస్ ట్రైన్లు పోతున్నాయి కానీ ఒక్కటికి రాగట్లేదు ఈ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి ఇంకా మరిన్ని రైళ్ల సదుపాయం పెంచేసి విద్యార్థులకు సౌకర్యం ఉన్నట్లు చర్యలు తీసుకోవాలి చిత్తూరు ట్రై స్టేషన్ మీదుగా గూడ్స్ రవాణా సౌకర్యం కల్పించాలి ఇంకా ఇక్కడ ప్లాట్ఫామ్స్ పెంచాల్సిన అవసరం ఉంది ఈ దిశగా మేము ఎంపీ గారికి వినతి పత్రం ఇస్తున్నాము ఎంపీ గారు కూడా కేంద్రంతో సంప్రదించి వీటికి ఈ డిమాండ్లు పూర్తి చేసే విధంగా చూస్తానని చెప్పేసి మాకు హామీ ఇచ్చారు ఈ విషయంలో ఎంపీ గారు మరింత సానుకూలంగా వ్యవహరిస్తారని మేము కోరుకుంటున్నాము అటు కాట్పాడి నుంచి తిరుపతి వరకు డబుల్ లైన్ సౌకర్యం ఉంది కాట్పాణి వయా పాకాల నుంచి తిరుపతి వరకు అంటే వంద కిలోమీటర్లు డబుల్ లైన్ వేస్తే చిత్తూరు మీదుగా మరిన్ని రైళ్లు నడిచే అవకాశం ఉంది డబుల్ లైన్ ఏర్పాటు చేస్తే చిత్తూరు నుంచి ఇతర ప్రాంతాలకు ప్రయాణ సమయం తగ్గుతుంది మధ్య మధ్యలో క్రాసింగ్ కోసం రైలును ఆపే అవసరం ఉండదు ఫలితంగా చిత్తూరు నుంచి ప్రయాణికుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉంది ప్రస్తుతం చిత్తూరు నుంచి తిరుపతికి వెళ్లాలన్నా బెంగళూరుకు వెళ్లాలన్నా బస్సుల మీదనే ఎక్కువ మంది ఆధారపడుతున్నారు వయా చిత్తూరు పైన పాకాల కాల తిరుపతికి డబుల్ లైన్ కావాలి ఈ డబుల్ లైన్ రావడం వల్ల రైల్వే డిపార్ట్మెంట్ కూడా ముప్పై కిలోమీటర్లు అవుతుంది కాట్పాడి నుంచి అరకోణం దేణిగుంట తిరుపతి పోయో వయా చిత్తూరు కాటుపాడి పోయినాకే చాలా మైలేజ్ తగ్గుతుంది డిమాండ్ ప్రధానంగా మాది ఒకటి ఆరు ఎక్స్ప్రెస్ ట్రైన్లు చిత్తూరులో ఆగట్లేదు ఆగేలా చేయాలి చిత్తూరు కార్పొరేషన్ అయింది జిల్లా కేంద్రము గుంటూరు నుంచి చెన్నైకి డైరెక్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్ కావాలి ఈ ప్రధాన సమస్యల మేము స్థానిక ఎమ్మెల్యేకి ఎంపీ గారి కూడా విన్నపించుకుంటున్నాము చిత్తూరు మీదుగా ముప్పై రైళ్ల రాకపోకలు నడుస్తున్నా అందులో ఆరు రైళ్లు ఇక్కడ ఆగటం లేదు ప్రతిరోజు ఈ ఆరు రైళ్లను చిత్తూరులో కూడా ఆపాలని పలు రాజకీయ పార్టీలు ప్రజాప్రతినిధులు కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినా ఫలితం మాత్రం కనిపించటం లేదు కాట్పాడి నుంచి తిరుపతి వరకు సింగిల్ లైన్ ఉండటంతో డబుల్ లైన్ వేయాలని డిమాండ్ ఉంది ఎంపీలకు పలుమార్లు విజ్ఞప్తులు చేసినా పట్టించుకోవటం లేదు చెన్నై బెంగళూరుకు వ్యాపార కేంద్రాలు కావడంతో వ్యాపారస్తులు అవసరమైన వస్తువులు అక్కడి నుంచి తెచ్చుకుంటుంటారు అందువల్ల కాట్పాడి నుంచి చిత్తూరు వరకు డబ్లింగ్ పనులు చేయాలని స్థానికులు కోరుతున్నారు పట్టణంలో విద్యార్థులు విద్యా ఈ విద్యావకాశాలకు గాను వాళ్ళు తిరుపతి కానీ లేదు చెన్నై గానీ బెంగళూరు గానీ వెళ్లాల్సిన అవసరం ఉంది ఈ ప్రయాణాలన్నీ కూడా బస్సు ద్వారా చేయటంలో ఖర్చు ఎక్కువై విద్యను మానుకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతోంది చిత్తూరు నుంచి తిరుపతికి తొందరగా రవాణా సౌకర్యం కలిగేటట్లుగా రైళ్లను కనుక పెంచినట్లయితే రైళ్ళు ఎక్స్ప్రెస్ రైళ్లు చిత్తూరు తిరుపతికి వెళ్ళేటట్లయితే షటల్లాగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా బీద బడుగు వర్గాల విద్యార్థులందరూ తిరుపతిలో కానీ చెన్నైలో కానీ విద్యా అవకాశాలను మెరుగుపరుచుకునేటటువంటి అవకాశం ఉంటుంది ఈ బీద బడుగు వర్గాలకు కావలసినటువంటి విద్యావకాశాలు యూనివర్సిటీ పెట్టడం ఒకవైపు ఉంచితే చిత్తూరును నిర్లక్ష్యం చేసిన మాట కాదనలేని తిరుగులేని సత్యమైతే కానీ ఈ అవకాశాన్ని కూడా మృగ్యం చేస్తున్నారు దీని ఈ రైళ్ళ సౌకర్యాన్ని మెరుగుపరచడం అన్నటువంటిది ప్రభుత్వం యొక్క సులభ సాధ్యమైన పని డబుల్ లైన్ చేయటం అన్నటువంటిది కనుక చేసినట్లయితే ఇప్పుడు ప్రస్తుతం దూర ప్రయాణాలు చేసేటటువంటి రైళ్లన్నీ కూడా అరక్కోణం మీద వెళుతున్నాయి అవన్నీ కూడా మనం పాకాల చిత్తూరు మీదుగా వెళ్ళినట్లయితే దాదాపు ముప్పై కిలోమీటర్ల ప్రయాణ దూరం తగ్గి కొన్ని కోట్ల రూపాయల ఆదాయ రైల్వేకు మిగులుతుంది చిత్తూరులో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా చదువుకోవడానికి అవకాశాలు మెరుగైనటువంటివి అవుతాయి అమృత పథకం కింద చిత్తూరు రైల్వే స్టేషన్ కు వంద కోట్ల రూపాయలు కేటాయించారు వంద కోట్లతో ప్రస్తుతం ఉన్న పాత రైల్వే భవనాల్ని కూల్చి కొత్త భవనాన్ని నిర్మిస్తున్నారు రైల్వే స్టేషన్ ముందున్న రోడ్డును అభివృద్ధి చేస్తున్నారు దీంతో రైల్వే స్టేషన్ లో కొత్తగా సమకూరే వసతులేమీ లేవు ఈ పథకం కారణంగా ఓ లిఫ్ట్ సౌకర్యం సమకూరింది అయితే ఏపీ సీఎం చిత్తూరు ఎంపీ ఈ రైల్వే స్టేషన్ అభివృద్ధిపై దృష్టి కేంద్రీకరించాలి చిత్తూరు రైల్వే స్టేషన్ లో ప్లాట్ఫారాల సంఖ్యను పెంచడంతో పాటు డబుల్ లైన్ మరో ఫుడ్ ఓవర్ బ్రిడ్జ్ ఎస్కలేటర్ రైళ్ల సంఖ్యను పెంచడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలి ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆశ